Srinivasని. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, ఆంధ్రప్రభ తెలుగులో ఈ నాలుగు ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తాంశాలన్నీ కూడా మనం ఇప్పుడు చూద్దాం. దయచేసి చివరి వరకు చూడండి అండ్ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయడం ఇంపార్టెంట్ అండి. మీరు అందరూ లైక్ చేస్తేనే మన ఛానల్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. కొంచెం దయచేసి నా రిక్వెస్ట్ అండి, ప్రతి ఒక్కరికి పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి. మధ్యలో చిన్న డిస్టర్బెన్సెస్ రావచ్చండి, ఏమనుకోవద్దు. ప్రపంచానికి క్వాంటం కంప్యూటర్ మేమే అందిస్తాం అని సీఎం చంద్రబాబు నాయుడు గారు వైజాగ్లో జరిగిన సదస్సులో, ఆల్రెడీ విశాఖపట్నంలో ఈరోజు రేపు భాగస్వామ్య సదస్సు జరగబోతోంది. కానీ నిన్న ఇండియా యూరప్ రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది విశాఖపట్నంలో. ఆ మీటింగ్లో సీఎం గారు చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ప్రపంచానికి క్వాంటం కంప్యూటర్ మేమే అందిస్తాము, రెండేళ్లలో వాటిని తయారు చేసే స్థాయికి చేరాలనే లక్ష్యంగా నిర్దేశించుకున్నాం అని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. ఇండియా యూరోప్ వ్యాపార భాగస్వామ్యంపై విశాఖలో గురువారం నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో సీఎం మాట్లాడారు. అలాగే నిన్న నిజానికి ఇవాళ నుంచి భాగస్వామ్య సదస్సు జరగబోతోంది, కానీ నిన్నే చాలా వరకు ఒప్పందాలు జరిగాయి. నాడు వెళ్ళిపోయిన వారు నేడు తిరిగి వస్తున్నారు. ఎనభై రెండు వేల కోట్లతో రెన్యూ పవర్ ప్రాజెక్టులు, సీఎం చంద్రబాబు మంత్రి లోకేష్ సమక్షంలో ప్రభుత్వంతో కుదిరిన ఒప్పందాలు. ఆరేళ్ల తర్వాత మళ్లీ ఏపీలో అడుగు పెడుతున్నాం, ReNew power chairman Sumant Sinha. Vaikapa ప్రభుత్వంతో రాష్ట్రం ప్రభుత్వంలో రాష్ట్రం నుంచి వెళ్ళిపోయిన పరిశ్రమలు ఇప్పుడు భారీ పెట్టుబడులతో తిరిగి వస్తున్నాయి. విశాఖలో శుక్ర శనివారాల్లో జరగనున్న ముప్పై సిఐఐ భాగస్వామ్య సదస్సుకు ముందుగానే రాష్ట్ర ప్రభుత్వంతో ఎంఓయూలు కుదుర్చుకుంటున్నాయి. పునరుత్పాదక ఇందు విద్యుత్ రంగంలో దేశంలోనే ప్రముఖ సంస్థ రెన్యూ పవర్ రాష్ట్రంలో ఎనభై రెండు వేల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చిందనమాట. అది నిన్న ఒప్పందం జరిగింది. సో అన్ని పత్రికల్లో ఈ విశాఖ సదస్సు గురించే రాశారండి. ఇదిగోండి, ఈ ఆంధ్రజ్యోతిలో బాగా హైలైట్ చేశారు. ఆరంభానికి ముందే అదిరింది. ఒకరోజు ముందుగానే మూడు లక్షల అరవై ఐదు వేల మూడు వందల నాలుగు కోట్ల ఒప్పందాలు, సీఎం చంద్రబాబు సమక్షంలో సంతకాలు చేసిన ముప్పై ఐదు సంస్థలు. ప్రపంచ పెట్టుబడుల గమ్యస్థానం విశాఖ, అంచనాలకు మించి పెట్టుబడులు చంద్రబాబు. నెలాఖరులోగా గూగుల్కు శంకుస్థాపన, త్వరలోనే టీసీఎస్ కాగ్నిజెంట్ కార్యకలాపాలు. ఏపీని కాలిఫోర్నియా ఆఫ్ ఈస్ట్గా తీర్చిదిద్దుతాం లోకేష్.
పెట్టుబడుల పండగని నేడు రేపు విశాఖలో పారిశ్రామిక భాగస్వామ్య సదస్సు ఉపరాష్ట్రపతి చేతుల మీదుగా ప్రారంభం. గవర్నర్, సీఎం, కేంద్ర మంత్రులు, ప్రముఖ పారిశ్రామికవేత్తల హాజరు. పూర్తయిన ఏర్పాట్లు, ఎనిమిది హాళ్లు సిద్ధం, ప్రధాన వేదిక ముందే ఎంఓయూలు వేడుక అని రాశారు. నిజానికి ఇవాళ ఇవాళ రేపు సదస్సు జరగబోతుండగా నిన్ననే భారీగా ఒప్పందాలు కుదిరాయన్నమాట. అది ఈవెన్ ఆంధ్రప్రభలో కూడా అదే హైలైట్ అయింది. సదస్సుకు ముందు రోజే బోని అదిరింది అని ముప్పై ఐదు సంస్థలతో ఎంఓయూలు, మూడు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు, ఒక లక్ష ఇరవై ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క జాబ్ ఉప ఉద్యోగ ఉద్యోగాలని ఆంధ్రప్రభలో హైలైట్ చేస్తూ ఎనభై రెండు వేల కోట్లతో రెన్యూ పవర్ అని రాశారు. విశాఖకు IT IT దిగ్గజాలని, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్తో ఏపీ వైపు గ్లోబల్ కంపెనీల చూపు, పారదర్శకత పాలనతోనే గూగుల్, ఆర్సెలార్ మిత్తల్ భారీ పెట్టుబడులని మంత్రి లోకేష్ గారు భూమి పూజ చేసే ఐదు సంస్థలకు ప్రా సందర్భంగా నిన్న అదే ఒకటి రాసుకొచ్చారు. సో ఇది అన్ని పత్రికల్లో హైలైట్ అవగా పక్కన నాలుగు నగరాల్లో బాంబులు పెట్టేందుకు ముప్పై రెండు పాత వాహనాలు కొనుగోలు చేసిన ఉగ్రమూట, బాంబుల తయారీకి ఇరవై ఆరు లక్షల నగదు సేకరణ, పేలిన కారు నడిపింది ఉమరే, డిఎన్ఏ పరీక్షలో నిర్ధారణ, ఒక ప్రొఫెసరు మరో కార్డియాలజీ విద్యార్థి అరెస్టు, అనుమానిత మూడో కారు ఫరీదాబాద్ వర్సిటీలో లభ్యం, ఢిల్లీ పేలుడు క్షతగాత్రుల్లో మరొకరు మృతి. మొత్తం మీద నాలుగు నగరాల్లో ముప్పై రెండు పాత వాహనాల ద్వారా బాంబులు పెట్టడానికి కొనుగోలు చేశారంటండి. చాలా పెద్ద ప్లాన్ చేశారు వీళ్ళు. ఇదిగోండి ముప్పై రెండు కార్లు, ఎనిమిది మానవ బాంబులు, దేశంలోనే అతి భారీ విధ్వంసానికి ఉగ్రవాదుల కుట్ర. ఈఐడీల ఐఈడీల తయారీకి ఇరవై ఆరు క్వింటాళ్ల ఎరువులు కొనుగోలు. దేశంలో ఎనిమిది చోట్ల ఏకకాలంలో దాడులకు ప్రణాళిక. ఇరవై లక్షలు సేకరించి ఉమర్ నబీకి అందజేత. టర్కీలో ఒకాసా అనే వ్యక్తితో తరచూ సంభాషణ. అరెస్టైన డాక్టర్లంతా ఆత్మాహుతి బాంబర్లే. అల్ ఫలహ్ వర్సిటీ స్థాపకుడి అక్రమాలన్నో న్యాక్ గుర్తింపే లేదు, ఏ గ్రేడ్ పేరిట ప్రచారం అని దానికి సంబంధించి కీలకమైన అంశాన్ని రాసుకొచ్చారనమాట. ఇక ఏపీ వైపు గ్లోబల్ సంస్థల చూపు. ఈ నెలలోనే గూగుల్ ప్రాజెక్టుకు శంకుస్థాపన, విశాఖను IT కేంద్రంగా తీర్చిదిద్దుతాం, IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్. ఒకే రోజు ఆరు కంపెనీలకు భూమి పూజ. నిన్న ఆరు కంపెనీలకు భూమి పూజ చేశారు. ఆ సందర్భంగా ఆయన మాట్లాడిన అంశాలు ఇచ్చారు. తర్వాత అడవిలో అక్రమ సామ్రాజ్యం నిజం, మిథున్ రెడ్డి, రామచంద్రారెడ్డి, ద్వారకానాథ్ రెడ్డి, ఇందిరమ్మ దురాక్రమణదారులు. తాజాగా అభియోగ పత్రాలు దాఖలు. ముప్పై రెండు ఎకరాలను కబ్జా చేసిన పెద్దిరెడ్డి కుటుంబీకులు. నిన్న పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ సోషల్ మీడియాలో అడవిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆక్రమించుకున్న భూమిని ఆయన స్వయంగా వీడియో తీసి ఆ వీడియోని రిలీజ్ చేశారు. ఆ వీడియో బాగా వైరల్ అయింది. అలాగే నిన్న సాయంత్రం అధికారులు కూడా స్పందించారు.
పుంగనూరు నియోజకవర్గం మంగళంపేట రక్షిత అటవీ ప్రాంతంలో పెద్ద ఎత్తున పెద్దిరెడ్డి గారి కుటుంబం భూములు ఆక్రమించుకుందని ముప్పై రెండు పాయింట్ ఆరు మూడు ఎకరాల అటవీ భూమిని కబ్జా చేసినట్టు నిర్ధారించి అందులో ఫామ్ హౌస్ కూడా కట్టున్నట్టు చెప్పుకొచ్చారనమాట. Rajampet Vaikapa M P Mithun Reddy A one, Peddireddy Ramachandra Reddy A two, Thamballapalle M L A Peddireddy Dwarakanath Reddy A three, Peddireddy Indiramma A four కలిసి దురాక్రమణకు పాల్పడినట్టు తేలింది. ఈ మేరకు తమ దర్యాప్తులో వెల్లడైన వివరాలతో చిత్తూరు జిల్లా Pakala judicial first class magistrate కోర్టులో అటవీశాఖ అధికారులు ఈ నెల ఏడున అభియోగ పత్రాలు దాఖలు చేశారు. అది గురువారం వెలుగులోకి వచ్చింది. పీసీసీఎఫ్ పివి చలపతిరావు ఈ వివరాలను వెల్లడించారు. ఇదిగోండి, సో చాలా కీలకమైన అంశాన్ని రాసుకొచ్చారనమాట. పెద్దిరెడ్డి గారి కుటుంబం దురాక్రమణలకు సంబంధించి ఒక పెద్ద వాస్తవం బయటకు వచ్చిందనమాట. సో వీళ్ళ మీద క్రిమినల్ చర్యలు ఎంతమేరకు తీసుకుంటారనేది చూద్దాం. భూములు ఆక్రమించి వనరులు దుర్వి దుర్వినియోగం చేశారంట. ఇక పద్నాలుగు నుంచి సదరం స్లాట్ల బుకింగ్ పునఃప్రారంభం, ఉచిత సేవలకు శ్రీకారం, జనవరి నుంచి పునః పరిశీలనకు సన్నాహాలు. సదరం స్లాట్ల బుకింగ్ ఈ నెల పద్నాలుగు నుంచి పునః ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అదొకటి చూడొచ్చు. తర్వాత కల్తీ నెయ్యిని అప్పట్లోనే గుర్తించిన పోర్టు కార్మికులు, దుర్వాసన వస్తోందంటూ నాటి ఈవో ధర్మారెడ్డికి ఫిర్యాదు. ఆ ఫిర్యాదు విస్మయించి ఆర్గానిక్ అంటూ బుకాయింపు. లడ్డూ తయారీకి నెయ్యి కల్తీ నెయ్యి సరఫరా అవుతోందంటూ తితిదే పోర్టు కార్మికులు వైకాపా ప్రభుత్వ హయాంలోనే గుర్తించారు. నెయ్యి దుర్వాసన రావడం, లడ్డూ తయారీకి అనువుగా లేకపోవడం గమనించిన కార్మికులు అప్పటి తితిదే ఈవో ధర్మారెడ్డికి ఫిర్యాదు చేశారు. అయితే ధర్మారెడ్డి ఆ ఫిర్యాదును ఏమాత్రం పట్టించుకోలేదు. శ్రీవారి లడ్డూ తయారీ కల్తీ నెయ్యి సరఫరా కేసు ప్రత్యేక దర్యాప్తు బృందం విచారిస్తున్న విషయం తెలిసిందే. విచారణకు అప్పట్లో ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి హాజరవుతున్నారు. ఈ నేపథ్యంలో ధర్మారెడ్డి గతంలో పోర్టు కార్మికులు చేసిన ఫిర్యాదు అంశం ఇప్పుడు చర్చనీయాంశమైంది. సరే, యాక్చువల్లీ నేను నాకు ఇప్పుడు స్నేహపానం ఇచ్చారనమాట. స్నేహపానం అంటే మేబీ కొంతమందికి తెలిసే ఉంటుంది. పొద్దున్నే ఒక నూట యాభై మిల్లీగ్రామ్ ఎంఎల్ నెయ్యి తాగాలి. అది తాగినప్పుడు లోపల రకరకాలుగా ఉంటుంది, వికారంగా ఉంటుంది, వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, తల తిరుగుతుంది. పొద్దున్నే పరగడుపున ఆరు గంటలకు తాగాలి. స్నేహపానం దాని పేరు. సో అది కొంచెం ఇబ్బందిగా ఉంది, అయినా సరే చెయ్యాలి, చేస్తున్నా, ఏమనుకోవద్దు. ఇక అమరావతిలో అత్యాధునిక కార్టీ క్యాన్సర్ చికిత్స, కార్టీ సెల్స్ తయారీ కేంద్రం ఏర్పాటు చేయనున్న హీలిక్స్ సెల్, విశాఖ సదస్సులో రాష్ట్ర ప్రభుత్వంతో ఎంఓయు.
విశాఖ సదస్సుకు సంబంధించి అనేక అంశాలు ఈనాడులో ప్రత్యేకంగా ఇచ్చారండి. రెండు వేల కోట్లతో కోరమండల్ విస్తరణ అనేది, అలాగే అన్నా క్యాంటీన్లకు కోటి బాలాజీ యాక్షన్ విరాళం అనేది, ఇరవై ఐదు వేల కోట్ల ప్రాజెక్టులు నెల రోజుల్లో పూర్తి, యాక్సిస్ ఎనర్జీ సీఈఓ రమేష్ అనేది, విశాఖ సమీపంలో సోలార్ వేఫర్ల తయారీ అని, ఏదైనా పోర్టుకు సమీపంలో గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టు, రాష్ట్రంలో నాలుగైదేళ్లలో ఎనభై రెండు వేల కోట్ల పెట్టుబడులు, రెన్యూ పవర్ వ్యవస్థాపక చైర్మన్ సున్ సునంద్ సిన్హా అనే ఒకటి ఇచ్చారు. ఉత్తుందు ఒప్పందాలు కాదు, సిద్ధమైన ప్రాజెక్టులే. తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల కోట్లతో నాలుగు వందల పన్నెండు ఎంఓయూలు, ఆర్సెలార్ మిత్తల్ స్టీల్ ప్లాంట్కు అనుమతులు తెచ్చేశాం. ప్రతి ఇంట్లో ఏఐ ఎన్నో అవకాశాలు కల్పిస్తుంది. అనకాపల్లి నుంచి విజయనగరం వరకు స్టీల్ సిటీ అని చంద్రబాబు గారు ఎన్డీటీవీ ఇంటర్వ్యూలో చెప్పింది రాసుకొచ్చారు. ఇట్లా విశాఖ సదస్సుకు సంబంధించి అనేక అంశాలను దీనిలో రాశారు రాశారన్నమాట. మడకశిరలో రక్షణ ఛత్రం, ఇల్లు నిర్మించి ఎగుమతి చేస్తాం. రామాయపట్నంలో ప్రీ ఫ్యాబ్రికేటెడ్ గృహాల తయారీ పరిశ్రమ. ఈనాడుతో Joule group C E O Tom Olander, Zoho C O O Sandeep. ఇదేదో బాగుందండి, ఇల్లు నిర్మించి ఎగుమతి చేస్తారంట. చెక్కతో తయారు చేసిన ఇళ్లకు యూరప్, ఆస్ట్రేలియాలో మంచి డిమాండ్ ఉంటుంది. సో ఇక్కడ కార్మికులకు శిక్షణ ఇచ్చి చెక్కలతో ఇల్లు తయారు చేయించి దాన్ని ఎగుమతి చేస్తారంట. పెట్టుబడుల జాతర అని ఈనాడులో దానికి సంబంధించి ఫోటోలు అవన్నీ కూడా గట్టిగా వేశారు. ఇక వివేక హత్య విషయంలో జగన్కు సమాచారంపై దర్యాప్తు జరగలేదు. అవినాష్ రెడ్డి, సునీల్ యాదవ్ల సిఐడిఆర్ పరిశీలించాలి. ఎంవి కృష్ణారెడ్డి పాత్రపై లోతైన దర్యాప్తు జరపలేదు. ఉపయో వినియోగించిన ఆయుధాన్ని విస్మరించింది. సిబిఐ కోర్టులో సునీతారెడ్డి వాదనలు. జగన్కు సమాచారం ఉందా లేదా అనే అంశం మీద దర్యాప్తు జరగలేదు, పూర్తి స్థాయిలో దర్యాప్తు జరగలేదు అని ఆమె సునీతారెడ్డి సిబిఐ కోర్టులో వేసిన పిటిషన్ మీద వాదన జరుగుతోంది. తర్వాత నౌకాదళ కార్యకలాపాలకు సంపూర్ణ సహకారం అందిస్తాం, వైస్ అడ్మిరల్ సంజయ్ భల్లాతో సీఎం చంద్రబాబు. సిట్ విచారణకు వైవి సుబ్బారెడ్డి గైర్హాజరు. ఈ నెల పదమూడవ తేదీన సిట్ విచారణకు హాజరవ్వాలని వైవి సుబ్బారెడ్డి గారికి సిట్ ఆదేశించినప్పటికీ ఆయన లక్నోలో ఉన్నారంట, పార్లమెంట్ ఫైనాన్స్ స్టాండింగ్ కమిటీ సమావేశంలో ఉన్నారంట. సో పదిహేనో తేదీ వరకు రాలేనని చెప్పారంట. పరకామణి కేసులో రెండు పిటిషన్లు ఒకే ధర్మాసనానికి. తన ఆస్తులపై విచారణకు వీల్లేదని నిందితుడు రవికుమార్ వ్యాజ్యం. దీన్ని సుమోటో కేసుకు జత చేయాలని రిజిస్ట్రీకి ఆదేశం. ఎందుకు తన ఆస్తులకి ఆస్తుల మీద విచారించే అవకాశం లేదనాలి? ఇక పట్టపగలు పది మంది చూస్తుండగా గొంతు కోసి భార్య, అనుమానపు జబ్బుతో ఓ భర్త ఘాతుకం, విజయవాడ సూర్యారావుపేటలో దారుణం. బా ఎలా ఎలా అయిపోతున్నారండి బాబు జనం, మానవీయ సంబంధాలు ఎంత దారుణంగా ఉన్నాయండి బాబు.
సో ఇవన్నీ ఈనాడులో అంశాలు. ఇక మనం సాక్షికి వెళ్దాం. సాక్షిలో అన్ని అబద్ధాలే ఎక్కువ రాశారు ఈరోజు. ఎందుకంటే విశాఖలో సదస్సు జరుగుతుంది కాబట్టి ఇంకా వాళ్ళ ఏడుపులు మామూలుగా ఉండవన్నమాట. ఇచ్చట పాత ఒప్పందాలు కుదుర్చుకోబడును. రెండు వేల ఇరవై మూడులో వైఎస్ జగన్ ప్రభుత్వంలోనే A B C, Hero Futures Energies, Renew Power ఒప్పందాలు. తొంభై ఏడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడికి నాడే ముందుకొచ్చిన రెన్యూ పవర్. ఏబీసీ లిమిటెడ్ ఒక లక్ష ఇరవై వేల కోట్లు, హీరో ఫ్యూచర్ ఎనర్జీస్ ముప్పై వేల కోట్లు పెట్టుబడులు పెట్టేలా గత ప్రభుత్వంలోనే కుదిరిన ఒప్పందాలు. ఇప్పుడు వాటినే మరోసారి అది కూడా తక్కువ కుదుర్చుకొని ఒకరోజు ముందే బాబు సర్కారు హడావిడి. మూడు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్ల విలువైన ముప్పై ఐదు ఒప్పందాలంటూ ప్రచార గిమ్మిక్కులు. సో ఈ కార్పొరేట్ కంపెనీలు ఏంటంటే అధికారంలో ఉన్న పార్టీలతో డీలింగ్ ఆటలు ఆడుకుంటారు. ఈ అధికారంలో ఉన్న పార్టీలు ఆ కార్పొరేట్ కంపెనీలు వచ్చేస్తాయని ప్రచారం చేస్తారు. సో ఇదంతా కామన్గా జరిగే ఇదనమాట. ఎక్కువైపోయింది ఈ వ్యవహారం. సో అది ఈ రెండు రోజుల పాటు లే ఈ మూడు రోజుల పాటు విశాఖలో సదస్సులు జరుగుతున్న మూడు రోజుల పాటు సాక్షిని చదవకపోతే మంచిదనేది నా అభిప్రాయం. లేదు చదువుదామంటారా మీరే చెప్పండి. ఎందుకంటే విశాఖలో సదస్సు జరుగు జరుగుదు విశాఖలో జరుగుతున్న సదస్సు మన రాష్ట్రానికి ఎంతో ప్రెస్టీజియస్. సో అక్కడ జరిగిన సదస్సు మీద వీళ్ళు బురద చల్లడానికో, ఫేక్ ప్రచారాలు చేయడానికో, తప్పుడు వార్తలు రాయడానికో వెనుకాడరు. సో మనం ఈ మూడు రోజులు సాక్షిని అవాయిడ్ చేద్దామా వద్దా? ఈ మూడు రోజులు సాక్షిని చదవకూడదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మరీ తప్పుడు వార్తలు రాస్తారు. లేదు అది చదివి దానికి కౌంటర్ ఇద్దామా, అందులో వాస్తవాలు ఏంటో చెప్దామా? సో మీరేమంటారు అనేది ఒకసారి కామెంట్ చేయండి. మీ అభిప్రాయం మేరకు నేను చూస్తాను. ఇక క్రెడిట్ చోరీలో మీకు మీరే సాటి. సీఎం చంద్రబాబు వైఎస్ జగన్ మండిపాటు. మా హయాంలో కట్టిన ఇళ్ళను మీరు కట్టినట్టు చెప్తారా? ఎవరు క్రెడిట్ ఎవరు చోరీ చేశారు మాస్టరు? ఎవరు క్రెడిట్ ఎవరు చోరీ చేశారు? మీరు అంత క్రెడిట్ సాధిస్తే మీకెందుకు పదకొండు వస్తాయి మాస్టరు? ఏం సార్ ఏంటో పాపం ఈ పార్టీ ఏంటో, ఈ నాయకుడు ఏంటో, వీళ్ళ వ్యవహారం ఏంటో ఏం అర్థం కాదు. అసలు ఓడిపోవడం పెద్ద తప్పు కాదు, కానీ ఓడిపోయిన తర్వాత తేరుకోకపోవడం, నిజంలోకి రాకపోవడం వైసీపీ వాళ్ళ పెద్ద సమస్య అన్నమాట. పాపం వీళ్ళు ఇలా ఉన్నంతకాలం, వీళ్ళు కబుర్లు చెప్పినంతకాలం అలాగే ఉంటారు. ఆ పదకొండు లోపే ఉంటారన్నమాట. క్రెడిట్ అంట, ఇళ్ళ నిర్మాణం క్రెడిట్ జగన్మోహన్ రెడ్డి గారిదంట. అసలు ఎవరు కట్టారు టిడ్కో ఇల్లు? ఎవరు కట్టారు? రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో కట్టారు టిడ్కో ఇల్లు. అవి మీరు పూర్తి చేయలే.
ముప్పై రెండు చోట్ల మారణహోమం, ఎన్కౌంటర్ చేసి పాతరేస్తాం, నా తమ్ముడు సతీష్ సీఎం కార్యాలయంలో ఫిర్యాదు చేస్తారా మా అంటూ బెదిరించిన డీఐజీ కోయ ప్రవీణ్. డీజీపీ కార్యాలయంలో టీడీపీ దళిత నేత సుధామాధవ్ ఫిర్యాదు. ఆమె టీడీపీలో లేదు, యాక్చువల్లీ సుధామాధవి టీడీపీలో లేదు. ఆమె గత ఎన్నికల్లో సీట్ ఇవ్వకపోయేసరికి ఆ జై భీమ్ భారత్ పార్టీ ఉంది కదా, ఎవరు ఆయన పేరేంటి, జడా శ్రవణ్ పార్టీలో ఆయన ఆమె జాయిన్ అయిపోయి ఆ పార్టీ తరఫున పోటీ కూడా చేసింది, నామినేషన్ కూడా వేసింది ఆమె. ఆమె టీడీపీ దళిత నేతని ఎలా రాస్తారు సాక్షి వాళ్ళు? తప్పు కదా, వీళ్ళకి నచ్చినట్టు వీళ్ళు రాసేస్తారు. సో ఈరోజు Jubilee Hills by election result and Bihar election results కూడా ఈరోజు. చంద్రబాబు సమర్పించి పెట్టుబడుల సినిమా ఉత్త ఒప్పందాలే. మొత్తం వీళ్ళకి సొంత పేపర్ ఉంది కదా, విషం చిమ్మడానికి ఏమాత్రం వెనకాడరు, ఏమాత్రం వెనకాడరు. క్రెడిట్ చోరీతోనే చిక్కిన చిన్నబాబు. ఓకే, ఎనీవే సాక్షిలో వచ్చిన వార్తలు అయితే ఇవిలే, మనం వీళ్ళ కౌంటర్ ఇచ్చిన అనవసరంలే. కానీ ఆంధ్రజ్యోతికి వెళ్తే ఆంధ్రజ్యోతిలో ఆల్రెడీ పెట్టుబడుల పండుగ ఇది చెప్పుకున్నాం. అడవి తల్లికి పెద్దిరెడ్డి పోటు, మంగళంపేట రిజర్వ్ ఫారెస్ట్లో ముప్పై రెండు పాయింట్ ఆరు మూడు ఎకరాల దురాక్రమణ, ఉమ్మడి సర్వే బృందం నిర్ధారణ, స్వాధీనం చేసుకున్న అటవీ శాఖ, అటవీ చట్టం ఉల్లంఘనపై నలుగురిపై కేసు, ఛార్జ్షీటు, కోర్టు ఆదేశాలతో తదుపరి చర్యలు అని రాసుకొచ్చారు. ఇది ఆంధ్రజ్యోతిలో పెట్టిన వార్తలు కూడా ఇవి. బీహార్ తీర్పు నేడే, భారీ ఓటింగ్, ఎవరు గెలుపుపై ఎవరిదేమో వారిదే, ఎన్డీఏ వైపు ఎగ్జిట్ పోల్స్ మొగ్గు, విభేదిస్తున్న మహాగఠబంధన్, తమదే అధికారం అంటున్న ఆర్జేడీ అని చెప్పుకొచ్చారు. హౌసింగ్ స్కామ్లో ఎస్ఎల్బీసీ కాంట్రాక్టర్ అరెస్ట్ అంట. హౌసింగ్ ప్రాజెక్టులో వేల కోట్ల మనీ లాండరింగ్ కుంభకోణానికి పాల్పడిన J P infrastructure limited M D Manoj గౌర్ను enforcement directorate బుధవారం అరెస్ట్ చేసింది. ఈరోజు మధ్యాహ్నం పదకొండు కల్లా, పదకొండు ఏంటి ఆల్మోస్ట్ పదిన్నర కల్లా జూబ్లీ హిల్స్ రిజల్ట్ తెలిసిపోద్ది మనకి. డబ్బులిచ్చి మనుషుల్ని వేటాడారు. బోస్నియాలో ఇటాలియన్ సంపన్నుల వారాంతపు స్నైపర్ టూరిజం పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై ఐదు నడుమ నాలుగేళ్ల పాటు సాగిన మారణ కాండ. ఏసీబీకి చిక్కిన ముంబై జడ్జి కోర్టు క్లర్క్ అనుకూల తీర్పులు ఇచ్చేందుకు ముంబైలోని సివిల్ సెషన్స్ కోర్టు అదనపు న్యాయాధికారి ఇరవై ఐదు లక్షల డిమాండు. అతని తరపున కోర్టు క్లర్క్ వసూళ్లు పదిహేను లక్షలకు బేరం. న్యాయ వ్యవస్థ ఇలా ఉంటే అంతేలే, ఏ వ్యవస్థకు లేదు అవినీతి మకిలి, అన్ని వ్యవస్థలు అలాగే తయారయ్యాయి. పేదల ఇల్లు జగన్ సొల్లు, ఇరవై ఐదు లక్షల పక్కా గృహాలు కట్టిస్తామన్నాడు గొప్పలు, దిగిపోయే నాటికి వాటిలో ఐదు శాతమే పూర్తి.
గజర్ దాడిలో రైతు దుర్మరణం, పరామర్శించిన ఎమ్మెల్సీ శ్రీకాంత్, డిఎఫ్ఓ తక్షణ సాయంగా ఐదు లక్షల చెక్ చెక్ అందజేత. సో ఇవన్నీ ఆంధ్రజ్యోతి అంశాలండి. ఆంధ్రప్రభలో చూస్తే ఆంధ్రప్రభలో మొత్తం ఇవే ఇచ్చారు. విశాఖ సదస్సు విశాఖ సదస్సు గురించి మొత్తం రాసుకొచ్చారు, బ్రహ్మాండంగా బాగా హైలైట్ చేశారు ఆంధ్రప్రభలో. Building seventeen room number thirteen ఉగ్రకుట్ర కీలకంగా కేంద్రం, టెర్రర్ వర్సిటీగా అల్ ఫలాహ్ అని రాశారు. తర్వాత అమెరికాలో ముగిసిన షట్డౌన్, ఫండింగ్ బిల్లులపై ట్రంప్ సంతకం, నలభై మూడు రోజుల పాటు నిలిచిన సేవలు, అమెరికా చరిత్రలో ఇదే మొదటిసారి అని ఇచ్చారు. సో ఓవరాల్గా విశాఖ సదస్సు మీద మ్యాక్సిమం సాధ్యమైన వీడియోలు చేద్దాం ఈరోజు, ఏం జరుగుతుంది ఏంటనేది మొత్తం. అలాగే ఈ సదస్సు మీద ఫాలో అప్ వీడియోస్ కూడా ఎక్కువగానే ఉంటాయి. దయచేసి వీడియోలను చూడండి చివరి వరకు. మీ మిత్రులందరికీ కూడా వీడియో లింక్స్ పంపించి షేర్ చేస్తూ ఉండండి. ఈరోజు మ్యాక్సిమం విశాఖ సదస్సు మీదే అన్ని పత్రికలు హైలైట్ చేస్తూ వచ్చారనమాట. Thank you. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.